తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా విసురుతోంది. ఆంధ్ర, తెలంగాణలో పెరిగింది చలి తీవ్రత. పాడేరు ఏజెన్సీలో దట్టంగా పొగమంచు నెలకొంది. చింతపల్లిలో 11 డిగ్రీలు, పాడేరు, అరకులో 12 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వంజంగి మేఘాల కొండ సందర్శన కూడా నిలిపివేశారు అధికారులు. అరకు అందాలు చూసేందుకు అటు పర్యాటకులు క్యూ కడుతున్నారు. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో పొగమంచుతో ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టంగా పొగమంచుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు పర్యాటకులు కూడా, అరకు అందాలు చూడటానికి వెళ్ళిన పర్యాటకులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని చోట్ల రహదారులు ప్రమాదాలు సంభవిస్తున్నాయి, రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు.